సూర్య రైతులకి శతకోటి వందనాలు. మిత్రులారా, మార్కెటింగ్ చేయడం అనేది మనకి చాలా ముఖ్యం. మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము, సనాతన ధర్మానికి గోఆధారితంగా చేస్తున్నాం కాబట్టి మార్కెటింగ్ గురించి నేను 4 టిప్స్ చెప్తాను. ఇవి చాలా అంటే చాలా ఎక్సలెంట్ పాయింట్స్. ఫస్ట్, ఆధ్యాత్మికత అంటే స్పిరిచువాలిటీని బాగా మనం డెవలప్ చేసుకోవాలి. అంటే ఎందుకు స్పిరిచువాలిటీ డెవలప్ చేసుకోవాలంటే, న్యాచురల్ ఫార్మర్ ఎట్లా ఉండాలంటే చాలా అంటే విశ్వమాతలాగా ఉండాలి, అందరికీ అన్నం పెట్టేటువంటి వ్యక్తిగా ఉండాలి. కాబట్టి తన యొక్క మెచ్యూరిటీ లెవెల్ అంత బాగా పెరగాలంటే మన అసోసియేషన్ భగవంతుడితోటి బాగా ఏర్పరచుకోవాలండి. ఎంత స్ట్రాంగ్గా ఏర్పరచుకుంటామో అంత శక్తి, అంత డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అప్పుడు మనకి మార్కెటింగ్ స్కిల్స్ వస్తాయి. మార్కెటింగ్ పుస్తకాలు చదువుకుంటూ చేసేది మార్కెటింగ్ కాదండి, మనలో అనిపించాలి, మనలో మనకి తెలియబడాలి, ఇలా చెయ్యి, ఇలా వెళ్ళు, ఇలా అయితే అవుతుంది అని మనకు అనిపించాలి. అనుకోవటం కాదండి, లేదా పుస్తకాలు చదవటం కాదు. అందుకని అలా ఎవరికి అనిపిస్తుంది అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ని బాగా గెయిన్ చేసిన వాళ్ళకి. ఇది ఒకటి చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. నేను ఇంకొక వీడియోలో సింపుల్గా మీకు ఒక 2 పదాల్లో మీకు ఆ ఆధ్యాత్మికత అనేది దాని గురించి నేను 25 సంవత్సరాలు చేసినటువంటి కృషిని నేను చెప్తాను. సరే, చెప్పేద్దాం, అయిపోతుంది పనిలో పని. రెండే రెండు పదాలండి. మనకి ఇది ప్రాక్టీస్ చేసుకోండి అంతే. అంటే ఎంతో శిష్యరికం చేస్తే కానీ చెప్పబడిన విషయాలు మీరు ఆల్రెడీ సూర్య రైతులు కాబట్టి మీకు చెప్పేస్తున్నాను, మీరు తొందరగా అర్థమవుతుందని. 2 విషయాలండి. అంటే సర్వత్రా ఈశ్వర భావన చూడటం అనేది ఫస్ట్ పాయింట్ అండి. అంటే మనలో ఈశ్వరుడు ఉన్నాడు, అంతటా ఈశ్వరుడు ఉన్నాడు, you are Ishwara, see Ishwara everywhere అనేది మెయిన్ కాన్సెప్ట్ అండి ఆధ్యాత్మికతకి. ఆ కనెక్షన్ ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆ వాస్తవానికి మన మనసు వెళ్ళి అలా పుష్పం మీద సీతాకోక చిలుక వాలినట్టుగా లేతే అలా మనసు వాలుతుందో అప్పుడు అనంతమైనటువంటి బలము, శక్తి అనేది మనం అనుభూతిలోకి వస్తుందండి. అందుకని మొదటగా అది మనం చేయాలండి ఫస్ట్. ఇది చేస్తూ ఇంకొకటి ఏంటంటే మనము మన మనసులో ఉన్న ప్రతి ఆలోచనకి ఎప్పుడైనా సరే వై అనేటువంటి ప్రశ్న, ఎందుకు ఎందుకు అంటాం మనం. ఎందుకు అనేటువంటి ప్రశ్నతోటి మన మనసు భయానికి గురవుతుందండి. ఎందుకు కాకూడదు, why not అనేటువంటి ఆలోచన కోణాన్ని మనము మనసుకి ప్రతి ఆలోచన దగ్గర మనం చూసుకోగలగాలి. ఎవరైనా మనం తిట్టారనుకోండి, ఎందుకు తిట్టకూడదు? వాళ్ళ మనసు ఇంట్లో గాయపడి ఉండొచ్చు, లేకపోతే వ్యాపారంలో నష్టం ఉండొచ్చు, లేకపోతే బాడీ బాగా తినకూడని వస్తువులు తినడం వల్ల హీట్ రావచ్చు, ఇరిటేషన్ రావచ్చు, అనుకున్నట్టుగా వాళ్ళ పనులు జరగకపోవచ్చు. ఆ ఇరిటేషన్ తోటి మనం రామ అన్నది వాళ్ళకి ఏదో బూతిలాగా వినబడి ఉండొచ్చు కదా, ఆ ప్రొనౌన్సియేషన్లో సరిగ్గా అర్థం కాలేదు వాళ్ళకి, అప్పుడు రియాక్ట్ అయ్యి ఉండొచ్చు. అంటే ఏదో ఒక కోణంలో మనము ప్రతి ఆలోచన మన మనసులో first practice should be done at our mind. ప్రతి ఆలోచనకి why not, why not, why not, why not, why not అన్నీ 100 by 100 ఎప్పుడైతే ఫినిష్ చేస్తామో అప్పుడు మనకి ఈ యొక్క స్పిరిచువల్ డోర్స్ ఓపెన్ అవుతాయి. ఇందాక చెప్పినట్టుగా ఈశ్వర భావన సర్వత్రా చూసుకున్నట్లయితే, ఎందుకంటే ప్రతి మనిషికి ఏదో ఒక లోపం ఉంటుందండి. సో కొన్ని ప్లస్లు ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటాయి. ఈ దాటి సమదృష్టి సమభావన అనేది ఏర్పరచుకొని మీకు మంచి మూవీ కూడా చెప్తాను, శ్రీ దత్త చరిత్ర చూడండి చక్కగా. మీకు లాస్ట్కి చివరికి పరశురాముడి విషయంలో మీకు దత్తాత్రేయుడు నేర్పిస్తాడు సమదృష్టి సమభావన అనేది. ఆ మూవీ చూడండి, లేకపోతే అర్థం కాదు నా దగ్గర రండి కూర్చొని మాట్లాడదాం. ఎక్కువసేపు ఏమేం అక్కర్లేదండి, ఒక 5 నిమిషాలు వెళ్తే మనం మాట్లాడుకుంటే తెలిసిపోతుంది, అర్థమైపోతుంది, కనెక్ట్ అయిపోతాం మనం. వైఫైకి ఎలా అయితే కనెక్ట్ అవుతామో మన లోపల ఉన్నటువంటి అనంతమైన శక్తికి ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో మన పర్సనాలిటీ అనేది, మన కాన్ఫిడెన్స్ అనేది బాగా పెరుగుతుంది. మార్కెటింగ్కి కావాల్సింది కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం. ఆత్మతో ఉన్నవాడికే విశ్వాసం వస్తుంది కాబట్టి ఆధ్యాత్మికత అనేది చాలా అవసరము. ఇది ఫస్ట్ పాయింట్ నేర్చుకోండి. దీనికి ఎన్ని పుస్తకాలు చదవడము, ఎన్ని ప్రవచనాలు వినటం కూడా అవసరం లేదండి. దాని మీద ప్రాక్టీస్ చేసిన పర్సన్ దగ్గర 5 నిమిషాలు కూర్చుంటే చాలు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మహా ఆశయం ఒకటి ఉండాలి. ఆశయం అంటే మనము అంటే విష్ణుమూర్తికి ఎట్లాగైతే మహాశయం ఉంటుంది, లోక కళ్యాణం గురించి నేను పని చేయాలి, అందరూ లోకం అంతా కూడా సుఖంగా ఉండాలి అనేటువంటి ఆలోచన ఎలా అయితే ఉంటుందో మనం కూడా అలా ఆలోచన ఉండాలండి. మనం చేసేటువంటి ఉత్పత్తుల వల్ల అందరికీ క్షేమం జరగాలి, ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరికీ జరగాలి, విశ్వశాంతి అనేది ఏర్పడాలి అంటే పెద్ద మహాశయం అనేది పెట్టుకోవాలండి. ఎప్పుడైతే మనం పెద్ద ఆశయం ఎప్పుడైతే పెట్టుకుంటామో మనకి ఆ మైండ్ యొక్క మెచ్యూరిటీ కూడా బాగా మనకి డెవలప్ అవుతుంది, ప్రాక్టికాలిటీ అనేది మనకి వస్తుందండి మనకి. అయితే ఈ మనం ఇప్పుడు చెప్పుకుంటాం కదా మార్కెటింగ్, ఫస్ట్ ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నా అండి, ఆధ్యాత్మిక స్పిరిచువల్ నాలెడ్జ్ స్ట్రెంగ్త్ని ఫస్ట్ ఏర్పరచుకోవాలి ఫస్ట్ది. సెకండ్ మార్కెటింగ్ టూల్ ఏంటంటే మహాశయం. ఇప్పుడు జీజీఎస్పీకేలో మనము ఫస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే, ఇప్పుడు నాదే తీసుకోండి, only desire in my life is ఈశ్వరతోటి connection అనేది ఓన్లీ డిజైర్ ఉంటుంది, అది తప్ప ఏది డిజైర్ ఉండదు. ఓన్లీ డిజైర్ అంటే ఓన్లీ డిజైర్. సెకండ్ మహాశయం ఏంటి అంటే వ్యవసాయదారులకి న్యాయం చేయాలి, వాళ్ళకి మంచి చేయాలి అనేటువంటి మహాసంకల్పం అనేది ఒకటి ఉన్నది. అంటే సెకండ్ ఇదండి. ఎప్పుడైనా సరే మహాసంకల్పం అనేది ఒకటి ఉండాలి, సెకండ్ ఇది. సో మూడోది ఎలా ఉండాలంటే మనం చేసే పని ఏది చేసినా 10/10 రేటింగ్లో వచ్చేటట్టుగా మనం క్లారిటీ ఉండాలి. మనం ఎందుకు చేస్తున్నాము, ఏ పని చేస్తున్నాము, లాభం రాని నష్టం రాని అది పర్ఫెక్ట్గా అయ్యేటట్టుగా మైండ్లో what you think that you are అంటాడు వివేకానంద కూడా. నేను చేసే పని పంట బాగా పండాలి, క్యాబేజ్ మంచిగా పండాలి, నేను చేసే ఈ యొక్క మిరపకాయలు తెల్లగున్నా పర్లేదు. అంటే దానిలో అంటే ఒక జీవము అలా వచ్చేటట్టుగా మీరు చేసే పంటల్లో కూడా, చేసేటువంటి ప్రోడక్ట్స్లో కూడా ఆ విధంగా ఉండాలని సంకల్పం చేసుకోవాలి. ఇది మూడోదండి. ఇంకో నాలుగో పాయింట్, మార్కెటింగ్ చాలా అవసరం. ఈ నాలుగో దానికి ఒక 2 ఫోటోలు పెట్టుకోండి. 2 ఫోటోలు, ఒకటి పిల్లి ఫోటో, ఇంకోటి విష్ణుమూర్తి ఫోటో. వీళ్ళిద్దరూ మీకు మార్కెటింగ్ గురువులండి. అంటే పిల్లి ఎందుకు అంటే మీ పిల్లిని గమనించండి, ఎప్పుడు కూడా ఎలుకను బట్టే దాంట్లో ఉంటుంది, నాన్ స్టాప్ నాన్ సెన్స్ దాన్ని. ఇక తిరుగుతుంది, ఇక్కడ ఎలుకలు అయిపోతే కనుక పక్కింటికి వెళ్ళైనా ఎలుకలు పడుతుంది. మా గోశాలలో అంటే అన్ని ఎలుకలు పట్టిన తర్వాత మళ్ళీ పొలంలోకి వెళ్ళి మళ్ళీ ఎలుకలు పడుతుంది. అది ఎంతో నాకు స్ఫూర్తినిచ్చింది దానికి. ఇంక ఫోటో అయితే పెట్టుకోలేదు, మీకు ఈ వీడియో అయిపోయే లోపల నేను ఫోటో కూడా పెట్టుకుంటా పిల్లిది. సో పిల్లి is a marketing guru for me అండి. తర్వాత విష్ణుమూర్తి కూడా మార్కెటింగ్ గురువు. ఎందుకు విష్ణుమూర్తి అంటే ఈ యొక్క సూర్య రైతులకి ఏంటంటే విష్ణుమూర్తి లాగా లోక కళ్యాణం గురించి మనం పనిచేస్తే లక్ష్మి ఎలా అయితే ఆయన దగ్గరకు వచ్చిందో మన దగ్గర కూడా లోక కళ్యాణం గురించి మనం పనిచేయడం వలన అందరికీ మేలు చేసే ప్రయత్నం చేస్తూ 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 ఉండాలి. అట్ the same time Lakshmi ఖచ్చితంగా వస్తుందనేటువంటి ఆత్మవిశ్వాసంతో ఉండాలి, వస్తుంది కూడా ఖచ్చితంగా. సో ఇది మార్కెటింగ్ గురువులు, వీళ్ళిద్దరిని పెట్టుకోండి. ఈ 4 రూల్స్ మీరు ఫాలో అవ్వండి, మీరు చాలా చక్కగా బాగా చేయగలుగుతారు. మా మోడల్ని ఏదైతే ఉందో ఇంకా మేము ఇంకా బాగా వర్క్ చేసి మీకు ఇంకొక మంచి టార్గెట్ తోటి నెక్స్ట్ వీడియో కూడా అటెండ్ అవుతాము. ఇప్పుడు ప్రస్తుతం మా యొక్క లాస్ట్ మంత్ 3 lakhs go products మీద 50,000 వ్యవసాయం మీద వచ్చిందండి. ఇంకా ముందుకు వెళ్దాం, మనం బాగా వెళ్దాం. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తి దగ్గర మన గో ప్రోడక్ట్స్ ఉన్నప్పుడు ఈ గో ఉత్పత్తులు మన Natural Farming సూర్య రైతు పండించిన పంటల దగ్గరికి వెళ్తున్నప్పుడు మనం చాలా రిచ్ అవుతామండి. మన బెంజకాలు తిరుగుతాం అందరం కలిసి. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.